ఓ అడవిలో సింహానికి ఓసారి అనుమానం వచ్చిందట, తన దగ్గర దుర్వాసన వస్తుందేమోనని. అటుగా వెళ్తున్న జింకను పిలిచి నా దగ్గర చెడ్డవాసన వస్తుందని అడిగింది. వెంటనే జింక ఉన్నదున్నట్టుగా అవును మహారాజా అని చెప్పింది. వెంటనే కోపంతో సింహం జింక మీద దాడి చేసి జింకను చంపేసింది. మళ్ళీ ఆ చెట్టుపైనే కనిపించిన కోతిని పిలిచి నేను చెడ్డవాసన వస్తున్నానా అని అడిగిందట. కోతి లేదు మహారాజా, అలాగేం రావట్లేదే అన్నదట. వెంటనే కోపంతో అబద్ధం చెబుతావా అని సింహం కోతి మీద దాడి చేసి చంపేసింది. మళ్ళీ అటుగా వెళ్తున్న నక్కను పిలిచింది. నక్కను అడిగిందట, నా దగ్గర చెడ్డవాసన వస్తోందా అని. వెంటనే నక్క చెప్పిందట, మహారాజా నాకు జలుబు వల్ల ముక్కులు సరిగా పనిచేయట్లేదు, నేను వాసన పసిగట్టలేకపోతున్నాను అని చెప్పిందట. వెంటనే సింహం ఆ నక్కను వదిలేసింది. ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అనవసరమైన విషయాల మీద జోక్యం చేసుకోవడం చాలా ప్రమాదకరం. ముఖ్యంగా సోషల్ మీడియాలో అనవసరమైన విషయాల మీద ఆర్గ్యుమెంట్స్కు దిగి సింహం అనే సమయానికి చిక్కడం కంటే తెలివిగా తప్పించుకోవడం నక్కలాగా చాలా అవసరం. మీరేమ
Download ShareChat.